హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. ఈరోజు అయితే మేము మామూలు పూజ అయితే అది ఎప్పుడు ఎప్పుడు దినాము చేసే పూజ అది ఈరోజు చేసేసినాము. అక్కడ కొబ్బరికాయ కొట్టేసినాము. తర్వాత వచ్చి ఈసారి మేము స్ఫటికలింగం గురించి తెలుసుకొని ఇది తీసుకున్నాము, ఆన్లైన్లో తీసుకున్నాము. ఈ స్ఫటికలింగానికి మేము ఈరోజు అభిషేకం చేయాలని అనుకున్నాము. ఇంకా ఇంకా కొన్ని పెట్టాల్సి ఉంటుంది ఇక్కడ. ముందుగా కొబ్బరికాయ తీసుకొని ఇక్కడ పెట్టుకున్నాము. ఆ తర్వాత ఈ ఫ్రూట్స్తో ఆరెంజు, యాపిల్, జామ, అరటి, వీటన్నిటితో ద్రాక్ష, వీటన్నిటితో కూడా చిన్న చిన్న ముక్కలు చేసి మేము అభిషేకం చేయాలనుకుంటున్నాము. 5 రకాల ఫ్రూట్స్ ఇవి. ఈ 5 రకాల ఫ్రూట్స్తో పాటు ముందుగా నారికేల దీపం వెలిగిస్తాము. ఈ నారికేల దీపం అంటే శివునికి చాలా ఇష్టం కాబట్టి ఇది వెలిగించి మేము అభిషేకం స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. ఆ తర్వాత ఎంతో ఇష్టమైన బిల్వపత్రాకు కూడా మేము ఈరోజు శివాలయం నుంచి తేవడం జరిగింది. శివునికి చాలా ఇష్టమని దీంతో కూడా మేము పూజ చేయాలనుకుంటున్నాము. ఆ తర్వాత వచ్చి ఆవు నెయ్యి, ఆవు నెయ్యితో కూడా ఈరోజు అభిషేకము ఒక 11 రకాల ఐటమ్స్తో మేము ఈరోజు పూజ అభిషేకం చేయాలనుకున్నాము. చక్కెర, నెయ్యి, ఇవి వచ్చి ఆవు పాలు, ఇది వచ్చి ఖర్జూరా జ్యూసు, ఇది వచ్చి ద్రాక్షరసము. ఇవన్నీ శివుడికి ఇష్టమైన ప్రసాదాలంట. ఇది వచ్చి చెరకు రసము, చెరకు రసంతో పాటు పెరుగు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు అన్నిటితో కూడా మేము 11 ఐటమ్స్తో ఈరోజు స్ఫటికలింగానికి అభిషేకం. అభిషేకం టైం కూడా లింగోద్భవ టైంలోనే మేము చేయాలనుకుంటున్నాము. ఆ లింగోద్భవ టైం వచ్చి 11:10 నుంచి 11:45 నిమిషాల్లో పూజ చేస్తే చాలా మంచి అద్భుతాలు జరుగుతాయంట. అందువల్ల మేము ఈరోజు ఎప్పుడైతే మాకు తెలియదు, ఈసారి ఈ స్ఫటికలింగం తెచ్చుకున్నాం కాబట్టి ట్రై చేద్దామని అనుకుంటున్నాము. మేమైతే అభిషేకం చేసే వీడియో కూడా మేము అప్లోడ్ చేస్తాము, చూడండి. ఫస్ట్ టైం అప్లోడ్ చేస్తాను, అభిషేకం చేస్తాను అనేది చూడండి friends. Friends, please my channel subscribe for more videos friends.